Hi friends, welcome to our channel Telugu Muchata. బుల్లితెర నటి Bigg Boss fame Marina Abraham Sahni good news చెప్పారు. పండంటి బిడ్డకు జన్మనిచ్చిన విషయాన్ని మెరీనా రోహిత్ జంట సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. నటికి డెలివరీ అయ్యి చాలా రోజులు అవుతున్నప్పటికీ కొంతకాలంగా చాలా గోప్యంగా ఉంచారు. అయితే ఆగస్టు 16న శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కూతురు పుట్టిందని చెప్తూ తన ఫోటోను షేర్ చేశారు. పాపకు తయ్యారా సాహ్ని అని నామకరణం చేశారు. ఈ పోస్ట్ చూసిన అభిమానులు, సినీ ప్రముఖులు సైతం మరీనా రోహిత్ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక మెరీనా 2021లో ప్రెగ్నెంట్ అయ్యారు. కానీ ఫస్ట్ స్కానింగ్ లోనే బేబీ గుండె కొట్టుకోవడం లేదని తెలిసింది. అయినా మళ్లీ హార్ట్ బీట్ వస్తుందేమోనని 3 నెలల వరకు కడుపులో శిశువును అలాగే మోసారు. డాక్టర్లు హెచ్చరించడంతో చివరకు దాన్ని తీయించేసుకున్నారు. 2022లో మరోసారి గర్భం దాల్చారు. అది కూడా మిస్ క్యారేజ్ అయింది. ఇప్పుడు మూడోసారి గర్భం దాల్చగా పండంటి బిడ్డకు జన్మనిచ్చారు. ఇక మెరీనా పుట్టి పెరిగిందంతా గోవాలోనే. మెరీనా 10వ తరగతిలో ఉన్నప్పుడు ఆమె తల్లికి హైదరాబాద్ స్కూల్ ప్రిన్సిపల్ గా ఛాన్స్ వచ్చింది. అలా తను ఇక్కడే సెటిల్ అయిపోయారు. మోడలింగ్ చేస్తున్నప్పుడే సీరియల్స్ లో సినిమాలో అవకాశాలు వచ్చాయి. అలా టాలీవుడ్ కు తెలుగు అమ్మాయి సీరియళ్లతో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు మెరీనా. ఆ తర్వాత సిరిసిరి మువ్వలు, ప్రేమ వంటి సీరియల్స్ లో నటించి మెప్పించారు. అయితే ఒక సినిమా సమయంలో పరిచయమైన రోహిత్ తో ప్రేమలో పడి వీరిద్దరు పెద్దలు ఒప్పించి మరీ 2017లో పెళ్లి చేసుకున్నారు. ఇక ఈ జంట తెలుగు బిగ్ బాస్ 6వ సీజన్ లోనూ పాల్గొన్నారు. మెరీనా షో మధ్యలోనే ఎలిమినేట్ అవగా రోహిత్ టాప్ 5 లో స్థానం సంపాదించుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.